రాజేంద్ర నగర్లోని వ్యవసాయ యూనివర్సిటీ హైకోర్టు నిర్మాణానికి ప్రభుత్వం జారీ చేసిన జీవో 55ని వెనక్కి తీసుకోవాలని కొన్ని రోజులుగా రోజులు శాంతియుత నిరసనలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఒక విద్యార్థిని యూనివర్సిటీ భూములను హైకోర్టు ఇవ్వొద్దంటూ అప్పుడే రంగప్రవేశం చేసిన పోలీసులు శాంతియుతంగా నిరసన చేస్తున్న విద్యార్థులు చెదరగొట్టారు. ఈ కార్యక్రమంలో ఓ యువత పరిగెత్తుండగా బైకుపై వెంబడించిన ఇద్దరు మహిళలు పోలీసులు ఆమె జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్లారు. ఆ యువత అదుపు తప్పి రోడ్లపై కుప్పకూలిన ఆమె జుట్టు వదలకుండా ముందుకు లాక్కెళ్లారు. దీంతో ఆమెకు చేతులు, కాళ్ళు, శరీరము భాగంలో గాయాలయ్యాయి. ఇదే పరిస్థితి అని ఆ బాధ యువతి కంటతడ పెట్టుకుంటూ ప్రశ్నించగా ఇట్లానే ఉంటుందని సీన్ అంటూ ఆ కానిస్టేబుల్ నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడం జరిగింది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు చెప్పిన, మీరు అందిస్తున్న ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? ఒక విద్యార్థి నాయకురాలు, ఒక అమ్మాయి శాంతియుతంగా నిరసన చేస్తుంటే జుట్టు పట్టి లాక్కెళ్లడాన్నేనా ఇందిరమ్మ రాజ్యం అంటారు? ఇదేనా ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే? అధికారంలోకి రాకముందు చెప్పిన గప్పాలు, విద్యార్థుల కోసం మీరు ఇచ్చిన హామీలు అన్ని నీటి మాటలేనా? ఇందుకోసమేనా మీరు అధికారంలోకి వచ్చింది?